హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సామాన్యులకు కేంద్రం గుడ్ న్యూస్, ఇక నుండి ఇవన్నీ ఫ్రీ అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాకు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన జీఎస్టీ కౌన్సిల్ భేటీ జరిగింది. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా చిరు వ్యాపారులకు మేలు జరిగేలా జీఎస్టీ కౌన్సిల్లో నిర్ణయాలు తీసుకున్నట్లు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. పన్నులు కట్టేవారి కోసం అనేక అనుకూల నిర్ణయాలు తీసుకున్నామన్నారు. ఇక జీఎస్టీ కౌన్సిల్ చివరి సమావేశం గత ఏడాది అక్టోబర్లో జరిగింది. ఎన్నికల కోడ్ కారణంగా చాలా రోజులుగా జీఎస్టీ కౌన్సిల్ భేటీ జరగలేదు. ఈ సమావేశంలో అనేక విషయాల గురించి చర్చించినట్లు నిర్మలా సీతారామన్ తెలిపారు. ఇక ప్రస్తుతం కేంద్రం అందిస్తున్న 50 ఏళ్ల వడ్డీ రహిత రుణాలను వినియోగించుకోవాలని కేంద్ర మంత్రి ప్రజలను కోరారు. ఇక పన్నులు కట్టేవారి కోసం అనేక అనుకూల నిర్ణయాలు తీసుకున్నామని సమావేశం అనంతరం కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ మీడియాకు వెల్లడించారు. జీఎస్టీ సెక్షన్ 73 కింద డిమాండ్ నోటీసులు ఇచ్చామని చెప్పారు. ఇక మార్చిలోగా పన్ను కట్టేవారికి కూడా పన్నుల మినహాయింపులు ఇస్తున్నట్లు వెల్లడించారు. జీఎస్టీపై ట్రిబ్యునల్ కోర్టులకు వెళ్లే ట్రాన్సాక్షన్ సమయం పెంచినట్లు చెప్పారు. ప్రస్తుతం జరిమానాలపై విధిస్తున్న వడ్డీని ఎత్తివేయాలనే ప్రతిపాదనలు వచ్చాయని, అయితే జీఎస్టీ చట్టంలో పలు సవరణలకు జీఎస్టీ కౌన్సిల్ ప్రతిపాదించినట్లు తెలిపారు. ఈ సమావేశంలో కొన్నిటిపై జీఎస్టీని తగ్గించారు. రైల్వే ప్లాట్ఫామ్ టికెట్లు, waiting, locker rooms, battery operated సర్వీసులు, ఇంట్రా రైల్వే సర్వీసులపై జీఎస్టీ రద్దు చేశారు. దీంతో పాటుగా మిల్క్ క్యాన్లు, కార్టన్ బాక్సులపై జీఎస్టీ 18 నుంచి 12కు తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇక సోలార్ కుక్కర్లపై 18 నుంచి 12కు జీఎస్టీ తగ్గించినట్లు నిర్మలా సీతారామన్ తెలిపారు. ఇక వీటితో పాటుగా విద్యా సంస్థలతో సంబంధం లేని హాస్టళ్లపై జీఎస్టీ నుంచి మినహాయిస్తున్నట్లు ప్రకటించారు. ఇక నెలకు 20,000 కంటే తక్కువ ఫీజు ఉన్న హాస్టళ్లకే ఈ రూలు వర్తిస్తుంది.